ఏమండి, ఈరోజు ఏంటో తెలుసా మీకు?
హ్యాపీ బర్త్డే, నీ పుట్టినరోజు. Many many happy కాదా?
ఏంటి ఈరోజు?
Married life happy anniversary. అదే మర్చిపోయాను అనుకున్నావు కదా, మనం ఫస్ట్ టైం కలుసుకున్న రోజు. కూర్చో, ఇలా కూర్చో. మర్చిపోయాను అనుకున్నావా? ఒక్క నిమిషం ఉండు. నిన్ను సర్ప్రైజ్ చేద్దామని తీసుకొచ్చాను. మర్చిపోగా ఎలా అనుకున్నావు నువ్వు? టెంట టైం చూడు.
Thank you. Super ఉందండి నెక్లెస్. ఆహా, అదేంటి మీ తాతగారు ఆబ్దికానికి కూడా నాకు గిఫ్ట్ ఇస్తారా? అదే చెప్దాం అనుకుంటున్నా, ఆబ్దికానికి వెళ్దాము అని చెప్పి. Thank you. అయినా సరే thank you so much.